హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. పిల్లలు, ఈరోజు ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము తెలుగు అచ్చులు తెలుసు కదా మీకు? ఆ నుంచి అక్ష వరకు అచ్చులు అంటాం, కా నుంచి అక్ష వరకు వాటిని హల్లులు అంటాం. ఇప్పుడు మనము తెలుగులో మీకు అందరికీ కూడా బుక్స్ ఇచ్చాం కదా, వర్క్ బుక్స్ ఉన్నాయా మీ చేతిలో? ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు బుక్స్ ఇచ్చాం కదా, పెన్సిల్ ఉన్నాయి అందరి దగ్గర? ఓకే, పెన్సిల్ అందరూ పట్టుకోండి. పట్టుకొని ఇక్కడ ఈ బుక్లో చూడండి, ఇది ఏమిది? ఈ, ఆ, ఆ, ఈ, ఈ, ఈ నాలుగో అక్షరం ఇది. ఇందులో చూడండి, అందులో పెన్సిల్ తీసుకొని ఈ అక్షరం పైన ఒకసారి ఈ రౌండ్గా ఉండేదాన్ని ఒకసారి రుద్దండి. పైన రుద్దుతున్నారా? ఈ ఏమది? ఏమది? చెప్పాలి గట్టిగా, ఏమది? ఈ. ఈ అక్షరంతో మొదలయ్యే పదాలు ఏమేమి ఉన్నాయి? ఈ చెప్పండి. ఈగా. చెప్పండి, ఏమది? ఈగా. తర్వాత వచ్చి ఇది ఈగ. ఏది ఈగ? ఈగ ఏమది? పిల్లలు, ఈగలు చూసారా? ఈగలు చూసావా లేదా? పవన్, ఎక్కడున్నాయి ఈగలు? మన ఇంట్లో ఉన్నాయా లేదా ఈగలు? ఉదయ్? బయట ఏదన్నా తీపి బెల్లం పడినప్పుడు, చక్కెర పడినప్పుడు, తర్వాత ఏదన్నా ఎక్కువ కాలువల దగ్గర గలీజ్ ఎక్కువైపోయినప్పుడు ఈగలు ఉంటాయి లేదా? ఇప్పుడు మనం కూడా బయట కోడిగుడ్డు తినేసిన తర్వాత దాన్ని తుడచకపోతే ఈగలన్నీ వస్తాయి లేదా? కాబట్టి ఈ అక్షరంతో ఈగ. చూడండి, ఈగ ఉందా లేదా మీ బుక్కుల్లో చూసుకోండి ఒకసారి. ఉందా పిల్లలు? తర్వాత వచ్చి ఈక. చూడండి, ఇక్కడ పక్కలోనే ఈక ఉంది. ఇట్లా చూడండి, ఇట్లా పైన ఈక ఉందా లేదా? ఉందా లేదా ఈక? ఉందా లేదా ఈక? ఉందా లేదా? చూడండి, ఈకలు ఎక్కడ ఉంటాయి పిల్లలు? ఇప్పుడు కోడి పిల్లలు, కోడి పెట్టెలు, తర్వాత పుంజులు, బాతులకి ఏమేమి ఉంటుంటాయి ఈకలు? ఎప్పుడైనా కోడి కానీ, బాతు కానీ, కోడి పిల్ల కానీ, కోడి పుంజు కానీ, ఏమి కాకి కానీ, ఆ తర్వాత గద్ద కానీ, పిచ్చుక కానీ, కొంగ కానీ, రామచిలుక కానీ, ఇలాంటి ఓ పవన్ పక్షులు ఈకలు చూసారా మీరు? అది ఇట్లా ఎగిరినప్పుడు దానిలో నుంచి ఈక రాలి కింద పడుతుంది. మనం కూడా ఎత్తుకొని చూసినామా లేదా పిల్లలు? ఈ అక్షరంతో ఈక.
చూడండి, ఈగ ఉందా లేదా? ఈ అక్షరం పైన చూడండి, ఈ పక్క ఈగుంది, ఈ పక్క ఈకుందా లేదా చూడండి, ఏడుంది చూడు ఈక. అట్లే కిందకి రండి, ఇట్లా ఇట్లా ఈ కింద ఇట్లా రండి, ఈలా. చూడండి, ఈల ఎక్కడుందో చూడండి, ఏడుంది చూడండి, ఈల ఏడుంది చూడు. ఈల ఉందా లేదా? ఈల మనం ఈలని ఏ ఏ దానికి ఉపయోగిస్తాము? మనం పిల్లలు విజిల్ వేస్తామా లేదా? ఈ పీకతో ఈల వేస్తామా లేదా? మనం గేమ్స్ ఆడేటప్పుడు, తర్వాత మీరు ఎవరైతే రెడీ స్టార్ట్ 1 2 3 నాన్న పవన్ రెడీ 1 2 3 స్టార్ట్ అన్నప్పుడు మనము రన్నింగ్ గేమ్స్ బయట ఆడేటప్పుడు కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ, ఏ గేమ్స్ ఆడాలన్నా మనం ఫస్ట్ విజిల్ వేస్తామా లేదా? స్టార్ట్ అనేటప్పటికి విజిల్ వేస్తాం. ఇక్కడ కూడా మనం అంగన్వాడీ కేంద్రంలో లోపల మిమ్మల్ని ఆటలు ఆడిపించేటప్పుడు కప్పగంతులు కానీ, తర్వాత జంపింగ్ కానీ, ఇవన్నీ మనం ఇక్కడ ఆడుకునేటప్పుడు అప్పుడు విజిల్ వేస్తామా లేదా? వేస్తామా లేదా నాన్న? కాబట్టి ఏ పోటీ పందాలైనా వాటిల్లో ఖచ్చితంగా మనము పీక, అర్థమైంది, ఈల వాడతామా లేదా? వాడతామా లేదా పిల్లలు? వాడతామా లేదా? వాడతామా లేదా? ఆ తర్వాత చూడండి, ఈత. అట్లే చూడండి, కింద చూడు, చూడమా, ఈత, ఈత చూడండి ఈడ. పిల్లలు ఈత ఎప్పుడైనా ఆడారా? చూడండి నన్ను నానా శశాంక్, ఈత కొడతామా లేదా నీళ్ళల్లో? లీలాష్ ఇటు చూడు, ఈత చూడండి, ఇక్కడ ఎవరున్నారు? ఉదయ్ ఈత చూడు, ఇక్కడ చూడు, కింద చూడు, బుక్లో చూడండి అందరూ. హర్షవర్ధన్ కింద బుక్ చూడు, ఎక్కడ నీ పెన్సిల్ ఎక్కడ? పెట్టుకో. ఎక్కడుంది ఈత చూపించండి, ఎడుంది చూడు, ఉందా లేదా ఈత? ఈత కొడతారా? ఎప్పుడైనా కొట్టారా నీళ్ళల్లో? మీరు ఒంటరిగా వెళ్ళకూడదు ఈత కొట్టేదానికి. మీ నాన్నని లేకపోతే మీ అమ్మని తీసుకొని వెళ్ళాలి. ఎక్కువ నాన్నలే తీసుకొని వెళ్తా ఉంటారు, ఎందుకంటే నాన్నలకి ఎక్కువ ఈతలు వచ్చు, అమ్మలు తక్కువే. అర్థమైందా? మనము ఈత కొట్టడానికి ఒంటరిగా వెళ్ళకూడదు. బాయిల దగ్గరికి, చెరువుల దగ్గరికి, నదుల దగ్గరికి, గుంతల దగ్గరికి ఎప్పుడు మీరు ఒంటరిగా వెళ్ళకూడదు. నాన్నలు తీసుకొని బెండులు కట్టుకొని ఈత నేర్చుకోవాలి. అర్థమైందా? ఎండాకాలంలో ఎక్కువగా ఈత కొడతా ఉంటారు. చూసారు ఎప్పుడైనా పోనీ ఈత కొట్టేది? నీళ్ళలో కొడతారా లేదా? కాబట్టి ఈ అక్షరంతో మొదలయ్యేవి ఇప్పుడు చెప్పండి బాగా ఎవరైనా ఒకరు. ఉదయం ఇదేమిది? నేను అడిగే వాళ్ళు చెప్పండి, ఏమిది? వెరీ గుడ్. నువ్వు గమనాడు. శశాంక్, ఇదేమిది ఇక్కడ ఉండేది?
ఇది ఇది ఇదేమిది? ఏం చెప్పాను నేను? ఏం చెప్పాను హర్షు? ఇదేమిది? ఈకా, ఈలా, ఈత. ఉదయ్ దీని మీద పెట్టు పెన్సిల్. ఇక్కడ పెట్టినాను, ఇక్కడ పెట్టి దాని మీద ఏడుంది ఈత చూడండి, చూపించండి. ఇప్పుడు పక్క పేజీ తిప్పండి, పక్క పేజీ తిప్పండి. ఇట్లే ఇట్లే ఇట్లా ఇట్లా. ఏది ఇది? తిప్పు ఉదయ్, బాగా కూర్చో బంగారు. చూడండి, తిప్పారా నానా? ఎటు పెట్టుకోమా, ఎటు పెట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు. పక్కల పేజీలో పిల్లలు ఇటు చూడండి. ఈ చిత్రాలను జతపరచండి. ఈ చిత్రాలను ఉదయ్ పక్క పేజీ తిప్పు, తిప్పినావా? ఇక్కడ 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 ఈ చిత్రాలను జతపరచండి దగ్గర పెట్టుకో పెన్సిల్. హర్షు అదే పెట్టుకో, వెరీ గుడ్. ఇప్పుడు చూడండి, ఇక్కడ విజిల్ ఏడుందో చూడండి. ఈ విజిల్కి నేరుగా ఇట్లా గీత గీయండి, దీన్ని జతపరచండి. పట్టు శశాంక్, ఈల ఏడుంది కదా, ఈలకి నేరుగా ఒక గీత కరెక్ట్గా వేయండి. వెయ్యి. పెన్సిల్ లేదా? ఈల ఉంది కదా, ఈల లేదా? అసలు దాన్ని ఇవ్వు, ఇది ఇవ్వు నన్ను. ఉంది ఉంది ఉంది. ఏదో ఈ తిప్పు పట్టుకోమా, పెన్సిల్ పట్టుకో, పట్టుకో బంగారు. ఇక్కడ చూడు, ఈల ఉంది కదా. అశ్విత్, ఎక్కడ ఈల? దీనికి నేరుగా గీత, నేరుగా గీ. పెన్సిల్ ఎట్లా పట్టుకునేది ఇట్లా. అది వేసినావా గీత ఉదయ్? లీలా, ఈలకి వేసినావా? వేసినావా లేదా? ఇప్పుడు అయిపోయిందా? నెక్స్ట్ ఈక ఉంది కదా ఉదయ్, ఈక ఇక్కడ చూడండి, ఈక ఇక్కడ చూడు, ఈకకి నేరుగా ఇట్లా గీత వేయండి పైకి, దాన్ని నేరుగా. వేసినారా శశ? వేసినావా? Very good boy, very good boy. Shasha very good boy, very good boy. Pavan వేసినా నాన్న? తిప్పించుకో పేజీ, తిప్పించుకో, తిప్పించుకో, తిప్పించు. Very good. అబ్బాయి చూడు వేసినాడు, ఎంత కరెక్ట్గా వేసినాడు. నెక్స్ట్ పిల్లలు, ఈగ ఉంది కదా, ఈగ చూడండి ఎక్కడుందో కనిపిస్తా ఉందా ఈగ? ఎటు చూడండి ఈగ, ఈగ తవ నుంచి పైన ఒక ఈగ ఉంది, దాన్ని నేరుగా ఇట్లా జతపరచండి పవన్. ఈడ ఈగ కింద ఉంది కదా, ఇట్లా పైకి పో, పైన ఒక ఈగ దగ్గర ఉంది కదా, గీత వేసుకో. Very good, very good. వెయ్యాలి, ఇక్కడ వెయ్యమ్మా, ఇట్లా వెయ్యి. వేసారా? ఏదో నిశాంత్ వేసావా గీత? Very good. ఇప్పుడు very good boy, very good boy. మళ్ళీ మళ్ళీ చూపిద్దాం పెట్టండి. తర్వాత పిల్లలు అయిపోయింది అది. ఉదయ్ పెట్టు కింద. ఇక్కడ పక్క పేజీ ఉంది కదా, ఈ పక్క పేజీలో చూడండి, ఈ పు అంటే ఏమి? ఈ ఈ ఉంది కదా మధ్యలో చూడు ఉదయ్, ఉదయ్ సున్నా దీన్ని చుక్కలు కలపండి. ఈకి కలపండి కరెక్ట్గా. ఇటు కలుపునాను, ఇటు కలుపు, చుక్కలు కలపండి. చూడండి, నేను కలుపుతున్నా బాగా. ఈ అక్షరానికి రంగు కూడా వేయచ్చు, అర్థమైందా? కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఓన్లీ ఏరో మార్కుల దగ్గర కరెక్ట్గా సున్నాలు చుట్టండి. ఈ చుట్టు బంగారు, ఇది ఇది ఇది. Very good, very good. రుద్దుమా. ఈకి చూడండి, లోపల ఉండే భాగాన్ని. Very good. అందరూ రుద్దేశారా? 2 సార్లు 3 సార్లు రుద్దండి, వచ్చేస్తుంది. Very good, very good. Shashank చూపించు, లీలాస్ చూపి. రుద్దినావా? ఈ చుక్కలు కలిపినావా? సున్నాని కలుపు, కలుపు, కరెక్ట్గా వెయ్యి. Very good. మళ్ళీ దానిపైన రాయాలి పెన్సిల్ అందరూ. పెట్టు బాబు, కింద పెట్టు. దీని మీద రుద్దు. 3 సార్లు రుద్దాలి అందరూ. Very good. రుద్దు బాబు, రుద్దు నాన్న. అయిపోయిందా? ఇది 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 నాన్న, ఇది ఇది ఇది. ఇది రుద్దు, చుక్కలు కలుపు, చుక్కలు కలుపు. కూర్చో, బాగా కూర్చో, బాగా కూర్చో. Very good. అయిపోయిందా పిల్లలు? పవన్ అయిందా? ఎక్కడ లీలాష్ చూపించు. Very good. నువ్వు కూడా రుద్దు, ఇంకొకసారి రుద్దే నన్ను, ఇంకొకసారి దానిపైన రుద్దు. చూడండి, చుక్కలు కలిపేయండి చాలు, అంతే. ఈ గ్యాప్లో ఇక్కడి నుంచి యారో మార్క్ రెడ్తో ఉంది కదా, వాటిని ఇట్లా కలుపుకుంటూ వస్తే చూడండి, అయిందా? ఈ అక్షరం వచ్చేసిందా? Very good Uday Kumar, very good. కాబట్టి పిల్లలు, ఈరోజు మనము ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా తెలుగులో మనము ఈ అక్షరాన్ని నేర్చుకున్నాం. జతపరిచామా లేదా? అక్కడ ఉన్నటువంటి పేర్లతో ఉండేవి ఏ ఏ దాన్ని జతపరిచాం మనము? ఈగ ఇక్కడ ఉంది కాబట్టి కింద ఉండేదాన్ని కలిపినాం. అలాగే ఈల దగ్గర జతపరిచినాం, తర్వాత ఈకని జతపరిచినాం. అవునా కాదా పిల్లలు? ఇప్పుడు చెప్పండి మీరు ఎవరైనా ఒకరు, ఈ అక్షరంతో ఏమేమి వస్తాయి ఉదయ్? ఇక్కడ ఉన్నాయి కదా, చెప్పండి ఏమేమి వస్తాయి ఈ అక్షరంతో? తెలుగు అక్షరంలో ఏమొస్తాయి శశాంక్, ఉదయ్? ఈలా, ఈగా, ఈక, ఈత. కాబట్టి ఈ పదంతో ఇవి వస్తాయి లేదా? కాబట్టి మీరందరూ బాగా ఇంటికి వెళ్ళి కూడా బాగా నేర్చుకోవాలి. అర్థమైందా పిల్లలు? పలక తీసుకొని ఈరోజు ఇక్కడ ఏదైతే హోంవర్క్ బుక్లో, ఇది వర్క్ బుక్లో నేర్చుకున్నారో దాన్ని ఇంటికి వెళ్ళి ఒక పెద్ద సున్నా చుట్టి పలక పైన బలపం తీసుకొని పెద్ద సున్నా వేసి మధ్యలో ఒక గీత వేసి ఇట్లని ఇట్లా తిప్పి పైన ఇట్లా అంటే అది ఈ. చెప్పండి. Very good, very good పిల్లలు. కొట్టండి, క్లాప్ కొట్టండి గట్టిగా.